హాయ్ ఫ్రెండ్స్. హాయ్ అండి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. హలో అండి, welcome to my live. Please like చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Good evening. Hi friends, welcome to my channel. నా పేరు మునీశ్వరి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? తిన్నారా? హ్యాపీ సండే అండి. ప్లీజ్ లైవ్లో ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? అందరికీ హ్యాపీ సండే.
హాయ్ ఫ్రెండ్స్. Hello, hello friends. Hi Revathi sister. Hi, hi. Welcome to my live. Thank you so much like వచ్చినందుకు. లైక్ చేయవా? హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నావా రేవతి సిస్టర్? నేనా తింటున్నా, ఇప్పుడే పాపకు తినిపిస్తున్నా. ఈరోజు తినిపియమన్నదనమాట చాలా రోజుల తర్వాత, అందుకే తినిపిస్తున్నా. అందుకే నా ఫేస్ చూపించట్లేను. తిన్నావా? లైక్ చేయండి ఫ్రెండ్స్. రేవతి సిస్టర్, లైక్ ఇవ్వవా? నువ్వు లైక్ చేస్తలేవు వీడియోకి ఎందుకు? తిన్నావా? పిల్లలు ఎలా ఉన్నారు? Hello friends. Revathi ఉన్నావా, వెళ్ళిపోయినావా? హాయ్ ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. తిన్నారా ఫ్రెండ్స్? అందరికీ హ్యాపీ సండే. ఏం కర్రీ ఫ్రెండ్స్ మీది? మాదైతే పప్పు టమాటా, మామిడికాయ పచ్చడి. తిన్నారా ఫ్రెండ్స్ మీరు? స్పెషల్ ఏంటిది ఈరోజు సండే? హాయ్ అండి జేకే గారు. Hi, hi, welcome to my live అండి. Thank you so much. Like చేయండి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? సండే స్పెషల్ ఏంటిది ఫ్రెండ్స్? ఉన్నారండి, ఒక పాప, ఒక బాబు. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. హాయ్ ఫ్రెండ్స్, please like చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా లైవ్ మరి కొంచెం ముందుకెళ్తుంది. తిన్నారా ఫ్రెండ్స్? Thank you అండి, thank you, thank you. Like ఇవ్వండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. తిన్నారా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అండి. హాయ్ హాయ్ సుకుమార్ గారు, hi, welcome to my live అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. Thank you, thank you అండి లైక్ ఇచ్చినందుకు. గుడ్ ఈవినింగ్ అండి, హ్యాపీ సండే. ఒక్క నిమిషం friends. Hello friends, thank you. బాగున్నామండి, మీరు బాగున్నారా? సుకుమార్ గారు, మేము బాగున్నాం, మీరు బాగున్నారా? Hi sister, Devi sister, hi hi, welcome to my live sister. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? Thank you sister లైవ్కి వచ్చినందుకు. Thank you so much. Thank you sister third like ఇచ్చినందుకు. తిన్నావా సిస్టర్? I'm good. MS గారు, డిన్నర్ చేశారా? ఇంకా లేదు, పాపకి తినిపిస్తున్నా, ఇంకా నేను తినాలి. తిన్నారా మీరు? తిన్నారా సిస్టర్? లేదు సిస్టర్, తినాలి ఇంకా. పాప తింటుంది, తినాలి సిస్టర్. తిన్నారా మీరు? హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా ఛానల్ మరింత ముందుకెళ్తుంది. చాలా కొంచెం బాగున్నాం సిస్, మీరు బాగున్నారా? బాగున్నాం సిస్టర్. Thank you sister లైవ్కి వచ్చినందుకు. తిన్నాం సిస్టర్. ఓకే ఓకే సిస్టర్, తినాలి, లేట్ అయిపోయింది అలా. వాటర్ తాగు.
ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకోవాలి సిస్టర్. అవును సిస్టర్, thank you sister. నా ప్రతి వీడియోకి మీరు లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి, మీకు కూడా సపోర్ట్ చేస్తాను నేను. It's okay sister. అవును sister, thank you sister. అవునవును, ఛానల్ మరింత ముందుకు వెళ్తుంది. అవును సిస్టర్. లైక్ ఇచ్చా. Thank you, thank you Revathi sister, thank you so much. Sunday special ఏంటిది రేవతి సిస్టర్? పిల్లలు ఎక్కడున్నారు? నీ దగ్గర ఉన్నారా? ఎక్కడున్నారు? హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. నేను వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే కామెంట్, లైక్ ఇస్తాను సిస్టర్. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది కదా నేను కూడా వీడియో చూస్తున్నాను. అవును సిస్టర్, మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు నాకు. Thank you sister. ఎప్పుడన్నా నాకు కొంచెం టైం ఉన్నప్పుడు కంపల్సరీ మీ వీడియో చూస్తా. అప్పుడప్పుడు చూడకపోతే ఏమనుకోవద్దు సిస్టర్. కొంచెం ఏదో ఒక పని ఉండి చూడను, కానీ చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా లైక్ చేస్తా, కామెంట్ చేస్తా. వాళ్ళు మళ్ళీ మనకి తిరిగి సపోర్ట్ చేస్తారు కదా సిస్టర్. అవును సిస్టర్, అవునవును, అది మాత్రం కరెక్ట్. నా దగ్గరే ఉన్నారు. అవునా? ఎండలు ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయా? అంటే బాగా కొడుతున్నాయా? మంచిగా కొంచెం చల్లగా ఉందా అని. హలో ఫ్రెండ్స్, ఇద్దరే ఉన్నారా? సూపర్. బాగా కొడుతున్నాయి ఎండలు, మస్తు కొడతాన్నాయి ఊర్లో. మన ఊరికి వచ్చినప్పుడే అర్థమైంది, మండిపోతాన్నాయి ఎండలు. హలో అండి, hi hi, welcome to my channel. Saidevi గారు లైక్ చేయడం మర్చిపోయారా? ఇచ్చారు సిస్టర్, లైక్ ఇచ్చారండి. Thank you అండి, thank you so much. మీరు ఫోర్త్ లైక్ ఇచ్చినందుకు thank you so much అండి. మీ పేరు?
హలో అండి, welcome to my channel అండి. మీ పేరు చెప్పండి. హాయ్ అండి. ఈరోజు వాతావరణం చాలా కూల్గా ఉంది సిస్టర్. అవును సిస్టర్, మా దగ్గర ఎండ కొట్టింది, కొంచెం సాయంత్రం గాలి వచ్చింది, కానీ నిన్న పడ్డది వర్షం. ప్లీజ్ అండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. మంచిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ మునీశ్వరి. హాయ్ అక్క. ఎందుకో అక్క అని వస్తుంది. హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you sister, thank you so much లైవ్కి వచ్చినందుకు. తిన్నారా సిస్టర్? ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కోడలు మీరు బాగా చేస్తున్నారు సిస్టర్, నాకు చాలా బాగా అనిపిస్తుంది. Like done. Thank you sister, thank you so much sister. తిన్నావా సిస్టర్? తిన్నావా మునీశ్వరి? తినలేదక్క ఇంకా. ఎందుకో అక్కనే వస్తుంది, అక్కనే పిలుస్తా. ఇంకా తినలేదు, పాపకైతే తినిపించిన, తినాలి నేను. హాయ్ దేవి అంటుంది శాంతి సిస్టర్స్. ఉన్నారా, వెళ్ళిపోయారా సిస్టర్? దేవి సిస్టర్. జపాన్ బాబా, ఓకే, ఓకే అండి, thank you అండి, thank you so much. ఇట్లా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా thank you so much. తిన్నారా జపాన్ బాబా గారు, తిన్నారా? Okay, bye, good night. Okay, bye Revathi, good night, thank you so much. తిన్నాను దేవి అంటుంది శాంతి సిస్టర్. నువ్వు తిన్నావా అని అడుగుతుంది సిస్టర్. తిన్నాను అక్క, చేతికి గోరింటాకు పెట్టుకొని కూర్చున్నా. అవునా? నిజంగా మన ఊరు గోరింటాకు అయితే చాలా బాగుంటుంది కదా. నా పేరు జపాన్ బాబా అన్నాను, నా కామెంట్ ఎందుకు చదవలేదు, వెళ్ళిపోతున్నా, బాయ్. చదువుతున్నా కదా. పర్లేదు మునీశ్వరి, అక్క అనే పిలువు. అవునక్క, ఎందుకు నిజంగా నాకు ఇప్పటికీ రెండు మూడు సార్లు అక్కనే వస్తుంది. Thank you అక్క, thank you so much. నేను ఒక్కదాన్ని, నాకు అక్కలు చెల్లెళ్ళు ఎవ్వరు లేరు, నేను తమ్ముడు. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఒక అక్క చెల్లె ఉంటే బాగుండని. మార్నింగ్ ఎలా పండిందో చూపించు అంటుంది దేవి సిస్టర్. శాంతి సిస్టర్ మిమ్మల్ని అడుగుతుంది. రేపు పొద్దున పండిన తర్వాతకి చూపించండి గోరింటాకు.
తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? ప్లీజ్ కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే అక్క, వీడియో పెడతా అంటుంది దేవి సిస్టర్. పెట్టు సిస్టర్, మంచి సాంగ్ సెలెక్ట్ చేసి పెట్టు, లేదంటే వాయిస్ ఓవర్ చెప్పు. మెయిన్ వాయిస్ ఓవరే ఇంపార్టెంట్ అంట. ఇంకా ఒక్కోసారి నాకు కుదురుతుంది, ఒక్కోసారి కుదరట్లేదు. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సేమ్ నేను కూడా. గోరింటాకు పెట్టుకున్నారా సిస్టర్ మీరు కూడా? పర్లేదు సిస్టర్, మేమందరం మీ అక్క చెల్లెలం అనుకోండి. అవునవును సిస్టర్, నిజంగా మన అనుకున్న వాళ్ళు ఎవ్వరు మనకు సపోర్ట్ చేయరు. అసలు ఎక్కడి నుంచో మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా thank you so much sister. నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి. నిజంగా చుట్టాలు అంటాం కానీ వాళ్ళు జస్ట్ చూస్తారు అంతే. అంతెందుకు, మా తమ్ముడు నా వీడియో చూసి లైకే చేయడు. నీకు నేను, నాకు నువ్వు, ఒకరికొకరు నువ్వు నేను. Thank you sister, thank you so much. ఇక నుంచి నిజంగా అక్కని పిలుస్తా. ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. Thank you sister, అలా పిలవమన్నందుకు thank you so much. Hi అండి, హాయ్ హాయ్ మురళి గారు, hi, welcome to my live అండి. Thank you so much. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? హ్యాపీ సండే అండి. సండే స్పెషల్ ఏంటిది శాంతి సిస్టర్? Thank you sister, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. Vizag నుంచి చూస్తున్నారా? Thank you అండి, thank you so much. తిన్నారా ఫ్రెండ్స్? మురళి గారు తిన్నారా? లైక్ ఇవ్వండి ప్లీజ్, లైక్ చేయండి. శాంతి సిస్టర్ ఉన్నారా, వెళ్ళిపోయారా? దేవి సిస్టర్ ఉన్నారా, వెళ్ళిపోయారా? ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు, ఎప్పుడు ఎండ కొడుతుందో అర్థం కావట్లేదు సిస్టర్. వర్షాకాలం ఎండాకాలం అర్థం కావట్లేదు. ఎండ కొడుతుంది, వర్షం పడుతుంది. అరుణ సిస్టర్ వచ్చింది. దేవి ఏదో సత్రంలో ఉందంట, సత్రం పేరు చెప్పంటే చెప్పడం లేదు. అవును. హాయ్ ఎస్ఎం గారు, గుడ్ ఈవినింగ్ అండి, తిన్నారా? హాయ్ అండి మురళీకృష్ణ గారు, hi hi, welcome to my live అండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే thank you so much అండి. లైక్ ఇవ్వండి. తిన్నారా? ఎలా ఉన్నారు?
లైక్ ఇచ్చాను ఎంఎస్ గారు, thank you అండి, thank you so much. తిన్నారా? బాగున్నారా? అవునా అక్క, తనకి అర్థం కాలేదనుకుంటా. ఎవరికక్క? శాంతి సిస్టర్, నాకేం అర్థం కాలేదు. దేవి సిస్టర్, నన్నేనా మీరు అంటున్నది? వచ్చింది. ఎవరిని అంటున్నారు సిస్టర్స్? నేను బాగున్నానండి, మీరు బాగున్నారా? బాగున్నామండి, thank you అండి, thank you so much. తిన్నారా? Sunday only veg, veg only Suryanarayana Swamy. అవునా? మాది కూడా టమాటా పప్పు, టమాటా తోటకూర పప్పు. మేము కూడా మల్లన్న దేవుడికి అనమాట. మేము కూడా తినం నాన్ వెజ్. చికెన్ మునీశ్వరి, అవునా అక్క? మాది పప్పు, టమాటా పప్పు చేసిన. ఇంకా స్పెషల్ ఈరోజు చికెన్. అందరిది చికెన్ మటన్ ఏదో ఉంటుంది కదా, ఇంకా మా ఇంట్లోనైతే లేదు, వండను, తినను. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఏమో దేవి అంటుంది శాంతి సిస్టర్. మునీశ్వరి సిస్టర్, శాంతి అక్కకి నాకు మాత్రమే తెలుసు అది. అరుణ సిస్టర్ శ్రీశైలం టెంపుల్కి వచ్చారు, దాని గురించి మాట్లాడుకుంటున్నాం. ఓకే ఓకే సిస్టర్, అదే నాకేం అర్థం కావట్లేదు, అందుకోసమని అడిగిన. ఓకే సిస్టర్, పర్లేదు, thank you sister reply ఇచ్చినందుకు. సిక్స్త్ లైక్ చేశాను sister, thank you, thank you Murali brother, thank you so much. తిన్నారా? హాయ్ అండి సుబ్బు గారు, hi hi, welcome to my live అండి, thank you so much. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత వచ్చారు, నేను కూడా చాలా రోజులైంది లైవ్ పెట్టి. ఎలా ఉన్నారు? బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అండి సుబ్బు గారు. బాలకృష్ణారెడ్డి గారు హాయ్ అండి, hi hi, welcome to my live అండి, thank you so much అండి. తిన్నారా? ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్, హ్యాపీ సండే అండి. హలో అండి, హలో అండి సుబ్బు గారు, బాగున్నాం, బాగున్నారా మీరు? Thank you అండి లైక్ చేసినందుకు, thank you so much అండి. తిన్నారా బాలకృష్ణ గారు? తిన్నారా? ఓకే ఓకే సుబ్బు గారు, thank you అండి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి వెంకట్ గారు, హాయ్ హాయ్ అండి, welcome to my live అండి, thank you so much అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? సబ్స్క్రైబ్ చేశానండి, మీరు నాకు రిటర్న్ ఇవ్వండి ప్లీజ్. ఓకే అండి, మీరు నా ఛానల్లో కామెంట్ చేయండి, రిటర్న్ గిఫ్ట్ ఇస్తా.
తిన్నా మేడం, మీరు తిన్నారా? తినలేదు, ఇంకా తినాలి. Thank you friends reply ఇస్తున్నందుకు. Okay sister, bye. Okay sister, thank you sister, thank you so much ఇంతసేపు నా లైవ్లో ఉన్నందుకు. మీకు శాంతి సిస్టర్కి నిజంగా thank you so much. నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి, మీకు కూడా సపోర్ట్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉంటాను. Okay sister, good night. Good night sister, thank you so much sister. Shanti sister, bye sister, good night మరి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేస్తే మరి కొందరికి చూపిస్తుంది ఫ్రెండ్స్ నా లైవ్. షార్ట్ వీడియోస్కి కామెంట్ పెట్టానండి. ఓకే అండి, thank you అండి. నేను కూడా చేస్తాను, సబ్స్క్రైబ్ చేస్తాను. Thank you అండి. Okay friends, thank you so much. మళ్ళీ రేపు కలుద్దాం, ఇంకా టైం కూడా అవుతుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా గుడ్ నైట్. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకుంటే ప్రతి షార్ట్ వీడియోకి కామెంట్ చేయండి, నేను కూడా సపోర్ట్ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ, good night. Good night friends అందరికీ.